మీ అందరికీ తెలిసిందే, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినాక జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ రావడం జరిగింది, బై ఎలక్షన్ రావడం జరిగింది. మరి ఇందులో అసలు ఎలా నడుస్తుంది పోటాపోటీ అంటే కూడా 80-90% బీఆర్ఎస్కి ఆడ సానుకూలంగా ఉంది, అనుకూలంగా ఉంది. ఏది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎర్రగడ్డ అయితేంది, నెక్స్ట్ వచ్చి రహమత్ నగర్ అయితేంది, బోరబండి అయితేంది, చాలా కూడా షేక్పేట అయితేంది కూడా అలా ఒక 7 దాంట్లలో ఒక 4-5 కూడా ఆల్మోస్ట్ బీఆర్ఎస్కి ఉంది. మిగతా 2-3 చోట్ల కూడా 50-50% ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి దాని హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఎవరంటే మన పొన్నం ప్రభాకర్ గారు. సో గతంలోనే కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఈ ఎలక్షన్ కనుక ఓడిపోతే నాకు ఒరిగేది ఏం లేదు, బట్ మీకే ఇన్ఛార్జులు కాబట్టి మీరే ఇన్ఛార్జులు కాబట్టి మీకే టెన్షన్ ఉండాలి, మీ పోస్టులు ఓడిపోతాయని చెప్పి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మరి నిజంగానే పోస్ట్ ఊడిపోతుందనే భయంతోనే ఏందో తెలియదు కానీ పొన్నం ప్రభాకర్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక మహిళ అని కూడా చూడకుండా, భర్త చనిపోయిన ఒక ఆడబిడ్డ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఎవరైనా సరే ఒక ఆడబిడ్డకు భర్తని కోల్పోయినప్పుడు, ఇప్పుడు పుట్టింటి నుంచి సర్వం భర్తే అనేసి అసలు భర్త గురించి పూర్తి వివరాలు తెలియకుండా, మెట్టింటి గురించి పూర్తి వివరాలు తెలియకుండా కూడా తల్లిదండ్రుల దగ్గర ఎంత గారాబంగా పెరిగినా సరే అక్కడ నుంచి మెట్టింటికి రావడం జరుగుతుంది. ఆడబిడ్డ వచ్చిన తర్వాత సర్వం తానే అయి, మంచి అయినా చెడైనా, సంతోషమైన సుఖమైన దుఃఖమైన, ఏదైనా సరే, కష్టమైనా సరే నష్టమైనా సరే మొత్తం భర్తతోనే పంచుకుంటుంది, భర్తతోనే ఉంటుంది. భర్తనే పూర్తి, అంటే తన ప్రాణం కాదు భర్త ప్రాణంలా ఫీల్ అవుతారు ఎవరైనా సరే ఒక మహిళ. అలాంటి భర్త చనిపోయినప్పుడు సర్వం కోల్పోతుంది, ఒక ఆడబిడ్డ సర్వం కోల్పోతుంది. సో అలాంటప్పుడు ఏ చిన్న విషయంలో ఒక టీ కప్ అయినా సరే ఇలా పెడతారే, నా భర్త ఇలా పెట్టేది అని గుర్తుకొచ్చి ఏడుస్తారు. అది కామన్. మన బేసిక్గా సెంటిమెంట్ ఎక్కువ ఆడవాళ్ళకు, మన ఇండియనే సెంటిమెంటు, మన తెలంగాణ వాళ్ళు ఇంకా సెంటిమెంటు, భర్త విషయంలో కూడా ఇంకా సెంటిమెంట్గా ఫీల్ అవుతారు ఆడపిల్లలు. సో అలాంటి సిచ్యువేషన్లో భర్త గుర్తుకొస్తే ఆటోమేటిక్గా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయి కూడా నెలలు కొద్ది సంవత్సరాలు కాలేదు, కొన్ని నెలలు అవుతుంది చనిపోయి. సో ఆలోగే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది నేను అని ఒక ఫీలో, లేదంటే ఇప్పుడు నా భర్త ఉంటే నాకు ఈ పరిస్థితి రాకపోయేది కదా, నా భర్తను చూసుకునేది కదా, లేదంటే ఇప్పుడు నాతో పాటు వీళ్ళందరూ కూడా చాలా ఎంతో ఆప్యాయతంగా ఉండేది. ఏది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాగంటి గోపీనాథ్ గురించి మాకు ఇది చేసిండు, అది చేసిండు, మాకు చిన్న ఫంక్షన్లు అయితే వచ్చిండు, మాకు ఏదైనా ఆపద ఉందంటే డబ్బులు ఇచ్చిండు అని చెప్తుంటే ఆమె కంటతడి ఆగట్లా, కండ్లలో నీళ్ళు ఆగక మొన్న సభలో మాట్లాడుతూ, నిన్న సభలో మాట్లాడుతూ మాగంటి గోపీనాథ్ గారి గురించి టాపిక్ రాగానే ఏడ్చేసింది ఆమె. దాంట్లో తప్పు లేదు కదా. దాన్ని జీర్ణించుకోలేని పొన్నం ప్రభాకర్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే ఆమెకేం లేదు, ఆయన చనిపోయిన అనే అది ఆలోచన లేకుండా పార్టీ వాళ్ళు చెప్తున్నారని ఏడుస్తున్నారు. కొద్దిగా బుద్ధి ఉండాలి కదా, తెలివి ఉండాలి కదా. మన ఏజ్ పెరుగుతుంటే అంటే అంటారు కదా, ఏజ్ మీద పడుతుంటే అంటే పెద్ద పెద్ద మనుషులు అవుతుండగా జ్ఞాపక శక్తి మర్చిపోవడం, పిచ్చి పిచ్చిగా చేయడం, మళ్ళీ వాళ్ళు చిన్నపిల్లలా చేయడం అని అంటారు కదా. అలాగే పొన్నం ప్రభాకర్ గారికి అధికారం వచ్చిందని మరి ఏందో తెలియదు కానీ కొద్దిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అయితే మొదలైంది. ఏమని, ఇప్పుడు ఆమె లేదు, ఆమె ఏడుస్తలేదు కానీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, ktr, kcr, Harish Rao వీళ్ళు చెప్తేనే ఏడుస్తుంది, ఆమె ఏడవాలని కాదు, అంత డ్రామా చేస్తుంది, మైక్ ముందు కావాలని వచ్చి హడావిడి చేస్తుంది, డ్రామా చేస్తుంది తప్ప నిజమే ఏడుపు కాదు అని అంత క్రియేట్ చేస్తున్నారు, ఏడుపు ఆ సెంటిమెంట్ అంతా క్రియేట్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. ఇప్పుడు సెంటిమెంట్ క్రియేట్ చేస్తున్నారు, మీరు పట్టించుకోకండి అని ప్రజలకు చెప్తున్నారు, సరే బాగానే ఉంది. ఇప్పుడు సెంటిమెంట్ క్రియేట్ చేస్తున్నారని మీకు అర్థమవుతుందా, మరి పట్టించుకోవద్దని మీరు ఎందుకు అంటున్నారు? వాళ్ళకి నిజంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, జూబ్లీహిల్స్ నియోజకవర్గము ప్రజలు నమ్మితే వేస్తారు, నమ్మకపోతే వేయరు కదా. మీకు అంత భయం అక్కర్లేదు కదా. నిజంగా ఇప్పుడు అంత నాటకం అని అన్నప్పుడు మీకు ఇంత తెలివి ఉండి మీరు ఎంపీగా చేసి ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ అయినా ఇంత తెలివి ఉంది కదా, భారీ ఎత్తున తెలివి ఉంది మీకు, కిలోలు కిలోల కొద్ది టన్నుల కొద్ది తెలివి ఉంది, బుర్ర ఉంది కదా, మీకు మెదడు ఉంది. మీకు అర్థమైనట్టు నిజంగా ప్రజల్లో కొంతమంది కన్నా ఇప్పుడు ఇప్పుడు ఆ నియోజకవర్గంలో 7 మండలాలు ఉంటే, 7 డివిజన్లు ఉంటాయి, ఆ 7 డివిజన్లో 10 డివిజన్లలో ఓ క్లారిటీ అయితే ఉందిగా వాళ్ళకు. మీ అంత తెలివి లేకుండా ఎంతో కొంత తెలివి ఉందిగా వాళ్ళకి, అది నిజమా నాటకమా దొంగనా అనేది తెలిసిపోతుంది. మీరు కొత్త క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఆడపిల్లని పట్టుకొని, ఒక ఆడబిడ్డను పట్టుకొని సునీతమ్మ ఏదో సరే తన బాధ తన ఆక్రోశ బయటకు వస్తుంది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గురించి ఇప్పుడు మనకు కనబడని వ్యక్తి మనతో చాలా రోజులు ఉండి ఒకసారి సడన్గా కనబడకపోతే ఆయన టాపిక్ వచ్చినా, ఆయన గురించి వచ్చిన, ఆయన ముఖం కనబడ్డా, ఆయన ఫోటో కనబడ్డా, ఆయన కనీసం ఆయన ఆనవాళ్ళు కనబడ్డా మనకు కలుక్కుమంటది గుండెలో. అంటే ఆటోమేటిక్గా బాధ అనేది తన్నుకొచ్చేస్తుంది. అలాంటి సర్వం ఆయన, సర్వం మాగంటి గోపీనాథ్ గారు అయిన వాళ్ళ సతీమణి సర్వం కోల్పోయినప్పుడు బాధ అనేది క్యాజువల్గా అసలు ఆటోమేటిక్గా ఎమోషన్గా వస్తారు. ఇప్పుడు కొన్ని కుటుంబాలు తెలంగాణలో ఎవరైనా చనిపోతే కుటుంబంలో దాదాపు 1 year 2 years కూడా ఎవరు చుట్టాలు వచ్చినా కొన్ని రోజుల పాటు, కొన్ని గంటల పాటు మన ఏమంటారు శోకం పెట్టుకొని మరీ ఏడుస్తుంటారు, ఆ మనిషిని గుర్తు తెచ్చుకుంటా. అలాంటి సెంటిమెంట్గా ఉన్న ఒక మహిళను పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు ఆమెకు బాధే లేదు, కావాలని ఏడుస్తుంది, వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తున్నారు వీళ్ళు ఏడుస్తున్నారు అంటే మాట్లాడడానికి అది నోరా మోరా అనేది నాకు అర్థమవుతుంది. పొన్నం ప్రభాకర్ గారు ఎంత చిల్లరగా చీప్గా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు అందరింట్లలో భార్యలు ఉంటారు, భర్తలు ఉంటారు, తండ్రులు ఉంటారు, తల్లిలు ఉంటారు, అందరూ ఉంటారు. సో వాళ్ళ మనుషుల్ని వాళ్ళు కోల్పోయిన ఆ కుటుంబం ఒక పెద్ద దిక్కు కానీ, లేదంటే ఆ కుటుంబంలో ఒక ఏ వ్యక్తి అయినా సరే కోల్పోయినప్పుడు ఆ బాధ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. అలాంటిది ఒక ఆమె ఇప్పుడు క్యాండిడేట్గా చూడకండి, ఇప్పుడు ఎలక్షన్ క్యాండిడేట్, ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ అనేది పక్కన పెట్టండి. అది కాకుండా ఆమె ఒక భార్య, ఒక భర్త, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం, ఆ సంబంధము, ఆ అనుబంధాన్ని మీరు కించపరిచేటట్టు మాట్లాడడం ఎంత మటుకు కరెక్ట్. ఇప్పుడు మీరు హైదరాబాదు ఇన్ఛార్జ్గా ఉన్నారు, మరి ఓట్ చోరీ ఎలా అవుతుంది? ఒకే ఇంట్లో, ఒకే కుటుంబంలో ఒక 80 గజాల ఇండ్లలో, 80-100 గజాల్లో ఇంట్లో దాదాపుగా 30 నుంచి 40 ఓటర్లు ఎట్లొచ్చినాయి అంటే మీరు కొన్ని ఏళ్ళ నుంచి, అంటే ఒక 10-20 ఏళ్ళ నుంచి, 30-40 ఏళ్ళ నుంచి మీరేమంటారు రెంట్లకు ఇస్తున్నారా? ఇచ్చినోడల్లా అడ్రస్లు అదే పెట్టుకుంటున్నారా? సో కనీసం ఆలోచన ఉండాలి కదా, ఆ 30-40 ఓట్లు ఆ ఇంట్లో ఎట్లా వచ్చినాయి? అది కాకుండా ఒకే నెంబర్, అంటే మనిషి సేమ్ ఉంటాడు, మనిషి పేరు సేమ్ ఉంటుంది, ఆ ఇంటి పేరు సేమ్ ఉంటుంది, వాళ్ళ ఫాదర్ పేరు సేమ్ ఉంటుంది, కానీ 3 డివిజన్లో 3 ఓట్లు. అంటే ఇప్పుడు ఈడ ఓటేసి తుడుచుకొని మళ్ళీ ఆడ ఓటేసి తుడుచుకొని ఇంకో దగ్గర ఓటేస్తారు. అది సరే సాధ్యమవుతుందా కాదా అనేది సెకండ్ థింగ్. మరి ఆ 3 ఓట్లు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఆ ఓట్లు ఎప్పుడు నమోదైనాయి, ఎప్పుడు వచ్చాయి, ఆ సీరియల్ నెంబర్ ఏంది, కథ ఏంది? 3 3 ఓట్లు, 4 4 ఓట్లు, 2 2 ఓట్లు, సేమ్ పేర్లు. ఒక ఆమె ఒక లేడీ, వాళ్ళ భర్త పేరు సేమ్ ఉంటుంది, ఆమె పేరు సేమ్ ఉంటుంది. మళ్ళీ ఈడ విచిత్రం ఏంటంటే ఫోటోలు మార్చినారు. అంటే ఈడ ఆల్రెడీ మూడింటికి 3 సేమ్ ఫోటోలు, అంటే ఒకటే ఫోటో ట్రక్ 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 కొట్టేసి, మరి మహిళ అని ఎందుకు డౌట్ వచ్చిందేమో తెలియదు కానీ పైన ఒక ఫోటో కింద ఒక ఫోటో సపరేట్. మళ్ళీ పేర్లు భార్యాభర్తల పేర్లు సేమ్, కింద భార్యాభర్తల పేర్లు సేమ్. కొన్ని కొన్ని ఓట్లు అయితే మరి విచిత్రం, అడ్రస్లు కూడా సేమ్. కొన్ని ఇప్పుడు 3 ఓట్లు వస్తాయి, 3 ఐడి నెంబర్లు వస్తాయి, కానీ అడ్రస్ సేమ్ ఉంటుంది. మూడు ఐడి నెంబర్లు వస్తాయి, 3 డివిజన్లలో ఉంటాయి. 3 ఫోటోలు వస్తాయి, 3 ఫోటోలు కూడా సపరేట్ సపరేట్ సంబంధం లేని ఫొటోస్ ఉంటాయి. మరి ఇవన్నిటికీ కూడా పొన్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆ మీ దాంట్లో జరిగే అవినీతి, ఇప్పుడు మీ రాహుల్ గాంధీ ఏమో ఓట్ చోరీ ఓట్ చోరీ అని పెద్ద హడావిడి చేసి ఓ రచ్చరచ్చ చేసింది కదా, మళ్ళీ ఆయన ఓట్ చోరీ అయింది అని ఆయన చెప్తే మీరే ఓట్ని చోరు చేస్తున్నారు, ఇప్పుడు దొంగతనం చేస్తున్నారు. మరి ఇది ఎక్కడిది, ఇది ఎక్కడి పద్ధతి అంటున్నారు. ఇప్పుడు సునీతమ్మ కావాలని ఏడుస్తుంది అని మీరు పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నారు, మరి మీరు చేసే పనిని ఏమంటారు? పత్తిత్తు అంటారా ఏమంటారు? మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు దొంగ దొంగ దొంగే దొంగ దొంగ అన్నట్టుంది కథ. ఇప్పుడు సైలెంట్గా మీరు ఓట్లను వదిలేస్తున్నారు, ఆమె ఏడుస్తేనేమో దొంగ ఏడుపు అని అంటున్నారు. ktr గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు లీస్టుతో సహా, నెంబర్లతో సహా, ఐడి కార్డుకి ఇచ్చిన ఐడి నెంబర్లతో సహా ఈసీకి సబ్మిట్ చేయడం జరిగింది. మరి చూద్దాం మరి ఈసీ వాళ్ళు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది. కానీ ఒక ఆడపిల్ల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు మన పొన్నం ప్రభాకర్ గారు. ఇంకోసారి ఆలోచించి ఆచితూచి మాట్లాడండి అంతే. అని చిల్లర మాటలు, ఇది ఎలక్షన్ ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, మళ్ళీ తర్వాత ఒకవేళ ఆమె గెలిచినా మీతో పాటు అసెంబ్లీలో కూర్చోవాలి. ఆమె ముఖం మరి మీరు ఎలా చూస్తారో, మీ దరిద్రమైన ముఖం ఆమె ఎలా చూస్తారో తెలియదు. కానీ ఇలాంటి బూతులు కాకుండా మంచి చేయండి. మీరు 6 గ్యారెంటీలు చేశారు కదా, బస్సు ఫ్రీ ఇస్తున్నారు, మహిళలు కొట్లాడుతున్నారు, బస్సు ఫ్రీ ఇస్తున్నారు కదా, దాని గురించి చెప్పండి, ఆ పథకం గురించి చెప్పండి. ఇంటింటికి 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నారు కదా ఫ్రీగా, దాని గురించి చెప్పండి. లేదు మోటార్ పెడితే కానీ నీళ్ళు రాని మిషన్ భగీరథ నీళ్ళు, అంటే kcr ఇచ్చిన మిషన్ భగీరథ నీళ్ళలో మీరు కూడా నీళ్ళు వదులుతున్నారు కదా, జగ్గడో మంగడో గ్లాస్ వదులుతున్నారు, దాన్ని మోటార్ పెడితే కానీ నీళ్ళు వస్తారు, దాని గురించి చెప్పండి. కరెంట్ 24 గంటల కరెంట్ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు 2-3 గంటల కరెంట్ ఉంటుంది, దాని గురించి చెప్పండి. ఇంకోటి అది కాకుండా 2500 ఇస్తామని చెప్పారు కదా మహిళలకు, ఇయ్యలేకపోయినామని, దాని గురించి చెప్పండి. విద్యార్థినులకు స్కూటీలు ఇస్తా అన్నారు, ఇయ్యలేకపోయినారు, దాని గురించి చెప్పండి. ఇంకోటి అది కాకుండా ముష్టి ఎందుకు వేస్తున్నాడు, 12,000 ముష్టి వేస్తున్నాడు రైతు బంధు, నేను 15,000 ఇస్తా అన్నాడు, ఇయ్యలేకపోయినాం, దాని గురించి చెప్పండి. అలా మీ ఫెయిల్యూర్ గురించి లేదంటే మీ మంచి గురించి చెప్పుకోండి తప్ప వాళ్ళు ఏడుస్తున్నారు కావాలని ఏడుస్తున్నారు అంటే మనిషి చనిపోయి ఆమె బాధపడుతుంటే ఆమె అంటే పుండు మీద కారం చల్లినట్టు లేదంటే పుండు మీద ఒక పిన్నిస్తో కూర్చున్నట్టు చేస్తున్నారు మన పొన్నం ప్రభాకర్ గారు. మరి ఇదంతా కూడా హైకమాండ్కి తెలుసు, మరి అది వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది ఏదో తెలియదు. కానీ మొత్తానికైతే చిల్లర మాటలు అయితే పక్కన పెట్టి రాజకీయంగా రాజకీయం మాత్రమే చేయండి, రాజకీయం మాత్రమే చేయండి. పర్సనల్ లైఫ్లో దూకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆమె ఆడపిల్ల ఏడుస్తుంది, అడుక్కుంటుంది, మీకేం నొప్పి? మీరు మొగోడు కదా, మీరు మొగోడు కదా, మీరు గట్టిగా మాట్లాడుకోండి. మీరు అట్లా కాదు, ఇప్పుడు ఇస్తారు కదా, జోబులలో పెడతారు కదా. సో మీకు ఆల్రెడీ ఆయుధం ఉంది, మీ అధికారంలో ఉన్నారు. ఎన్ని బండ్లైనా నియోజకవర్గంలో తిరుగుతాయి, ఎన్ని కోట్లైనా స్ప్రెడ్ అవుతాయి, అందరు తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకంటే కష్టం, కానీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి చాలా ఈజీ. సో అది చూసుకుంటే ఫాలో కండి, అంతేగాని ఒక ఆడపిల్లని పట్టుకుని మాత్రం అలాంటి మాటలు మాట్లాడడం చాలా గలీజ్గా ఉంది, దరిద్రంగా ఉన్నాయి. ఇందిరమ్మ పాలన అంటున్నారు, మరి ఆ మహిళను, ఇందిరమ్మ గాంధీ కూడా మహిళనే కదా, సోనియా గాంధీ కూడా మహిళనే కదా, వాళ్ళని కించపరిచినట్టు మాట్లాడుతున్నారు పొన్నం ప్రభాకర్ గారు. సరే చూద్దాం, ఈ కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, ఇక కామెంట్ ఒకటి చేయండి, ఏం చేయకండి, సబ్స్క్రైబ్ కూడా చేయకండి. నాకు వ్యూసే పోతులో ఎవరు చూస్తలేడు ఎక్కువ, కానీ నా కష్టం నా తపన మీ ముందు పెడుతున్నాను. మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదు. Thank you.